నమస్తే అండి, నా పేరు అశోక్, గంగన్నపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు డిస్టిక్. ఇక్కడ రైతుల కోసం అని చెప్పేసి అశోక్ పవర్ వీడర్ రైతుల కోసం అని ఒక చిన్న ఇండస్ట్రీ స్టార్ట్ చేశాము. అయితే ఇప్పటి వరకు మనం చూసిన మినీ ట్రాక్టర్ కావచ్చు, లేదంటే ఒక ఆటో మోడల్లో విలేజ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ కావచ్చు, కొన్ని వేడర్స్ కావచ్చు, ఇవన్నీ మనము తయారు చేస్తున్నాము. ఇంకా అవే కాకుండా రైతుల కొరకు ఇంకా చిన్న చిన్నవి యంత్రాలు బయట నుంచి మనము అందుబాటులోకి తీసుకొని వచ్చాము. ఒకటైతే brush cutter, mini trolley brush cutter. అది మన గ్రాస్ కటింగ్ వరకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. 4 stroke engine. అట్లాగే 4 స్ట్రోక్లోనే mini weeder, 68 cc mini weeder. ఇది మనకు 1 ఎకరా 2 ఎకరాల లోపుల్లో కూరగాయల్లోకి, చిన్న చిన్న వాటిల్లోకి, పందురులోకి అలా ఉపయోగించుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇది 8.5 HP front rotavator, back బోద. ఇది మీ చాలా తక్కువ ప్రైజ్లోనే 8.5 HP మనకి వీడర్ వస్తుంది. అలాగే ఇక్కడ ఎర్తాగర్ ఉంది. ఇది మనకి ఇక్కడ బిట్లు 2 ఇంచ్ నుంచి 12 ఇంచెస్ వరకు మనకి ఇక్కడ మార్చుకోవచ్చు. ఇది కూడా 4 స్ట్రోక్ ఇంజినే. ఇక్కడ మనం చూసుకుంటే 7 HP water pump ఉన్నది. 3x3 7 HP water pump. ఇది మనకి బావిలోకి, కాలువలోకి ఏదైనా వాటర్ తోడుకోవడానికి మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. 1 లీటర్ 2 గంటలు వస్తుంది మైలేజ్. ఇక్కడ 9 HP power weeder, దీనికి 5 అడుగుల రోటావేటర్ వస్తుంది. ఇది 4 స్ట్రోక్ ఇంజినే. మైలేజ్ 1.5 అవర్ వస్తుంది 1 లీటర్ పెట్రోలు. అలాగే ఇక్కడ manual seed driller. Manual seed driller అనేది 1 ఎకరా నుంచి 5 ఎకరాల వరకు ఆల్ సీడ్ డ్రిల్లింగ్ అనమాట. ఒక సింగిల్ లైన్ తోటి ఏ ఇత్తనమైనా దీంతో మనము నెట్టుకుంటా వెళ్తే మనకి ఇత్తనం పడిపోతుంది. షాప్ కట్టర్ ఇది ఫామ్ హౌస్లో ఉన్న వాళ్ళకి, ఫారమ్స్ ఉన్న వాళ్ళకి, గేదెలను నడుపుతున్నటువంటి ఫార్మ్స్ వాళ్ళకి బాగా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుంది డబుల్ బ్లేడ్ సిస్టమే. అయితే ఇది వచ్చేసి మనకి ట్రిపుల్ బ్లేడ్ సిస్టమ్ వస్తుంది. చాలా చిన్న ముక్కలుగా కట్ అవ్వటం జరుగుతుంది. దీనికి 3 HP single phase 3 HP తోటి చాలా తక్కువ ప్రైజ్లోనే రైతులకు అందిస్తూ ఉన్నాము. ఈ పరికరాలు వినియోగించుకోవటం వలన మనకి సమయం కలిసి వస్తుంది. కూలి వాళ్ళ యొక్క కొరత మనకి తగ్గుతుంది. ఒక మనిషి ప్రతి ఒక్కటి మిషనరీ ఇక్కడ హ్యాండిల్ చేసుకోవచ్చు, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. రైతుల కోసము ఇక్కడ అశోక్ పవర్ వీడర్ అనేది ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. ఇక్కడున్న యంత్రాలు ఇప్పటి వరకు మీరు చూసినటువంటి మిషనరీలే కాకుండా మీకు ఏ మోడల్స్లో కావాలైనా, లేదంటే ఏ విధంగా కావాలైనా 3 వీల్ కావచ్చు, 4 వీల్ కావచ్చు, 2 వీల్ కావచ్చు, పవర్ వీడర్ నుంచి మినీ ట్రాక్టర్ వరకు మీకు నచ్చిన పద్ధతిలో నచ్చిన మోడల్స్లో మీకు అన్ని ప్రయోజనకరంగా ఉండే విధంగా ఇక్కడికి వచ్చి మీరు ఆర్డర్ పెట్టుకొని చేయించుకొని వెళ్ళొచ్చు.
నమస్తే సార్, నా పేరు గోపీచంద్ అండి. మాది కనపూరు గ్రామం, నాదెండ్ల మండలం, గుంటూరు జిల్లా. నేను ఎలక్ట్రికల్ చేస్తానండి. బిల్లులు, కరెంటు బిల్లులు అయితే తీయటం చేస్తాను. కాకపోతే అగ్రికల్చర్ మీద ఇంట్రెస్ట్ వల్ల సమ్ ఇన్కమ్ కోసం ఎలక్ట్రికల్ చేసుకుంటా వ్యవసాయం చేస్తూ ఉంటానండి. అశోక్ పవర్ వీడర్ దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ట్రాలీ, ఈ 7 HP power weeder అండి. ఇది ట్రాలీ తీసుకున్నాం విత్ గొర్రు, నాగలి, గుంటక విత్ పంపు, మల్టీపర్పస్ కోసం తీసుకున్నామండి దీన్ని. దీని పనితనం బాగుంది. ఈ ట్రాలీ కొన్న పర్పస్కి అయితే అండి, ట్రాలీ ట్రాన్స్పోర్టేషన్కి, అగ్రికల్చర్లో ఏదన్నా ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవడానికి అన్నిటికీ బాగుందండి. మాకు మెయిన్ పర్పస్ ప్రతి ఒక్కదానికి తోలాలన్నా దేనికన్నా ఇబ్బంది అవుతుందని దీన్ని కొన్నాం. మెయిన్ ఆర్గానిక్ ఫార్మింగ్ లో డ్రమ్స్ ఇంటికి రెడీ చేసుకొని తీసుకెళ్ళడానికి కొనుక్కున్నాను నేను మెట్టికి. పైన అటాచ్మెంట్ మెట్టికి 3 అంగుళాల గొట్టాలు తీసుకెళ్లాలంటే ఏ ఆటో వాడు, ఏ టాటర్ వాడు కూడా చాలా అడుగుతున్నాడండి. దానికోసం దీన్ని చేపించడం జరిగింది. ఇది 3 అంగుళాల గొట్టాలు వేసి అన్ని ట్రై చేసాం. అసలు స్టార్టింగ్ మంది బాగుంది, పర్పస్ కూడా చూసేవాళ్ళు కూడా బాగుంది. మళ్ళీ ప్రెసెంట్ బాగుంది, ఎక్కువ హోల్ ఎక్కి తోలటం కూడా జరుగుతుంది. నాకైతే బాగుందండి. ఒకళ్ళ మీద అయితే ఆధారపడే పని లేదు. ఇంత ముందు అయితే వాళ్ళు వచ్చి అందియాలి, వీళ్ళు వచ్చి చేయాలి అనే పర్పస్ లేదు. వెళ్తున్నాను, పంపు బిగించుకున్నా, నీళ్లు పెట్టుకొని వస్తున్నాను, గొట్టాలు వేసుకుని వచ్చేస్తున్నాను. కూలీ ట్రాన్స్పోర్టేషన్ కూడా బ్రహ్మాండంగా ఉండిద్దండి. నాకు చాలా అనుకూలంగా ఉంది. ఇప్పుడు దీని తర్వాత ఇత్తనం కొరకు వెళ్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు మేము ఆర్గానిక్ ఫార్మింగ్ లోనే నవారా ఇత్తనాలు పెట్టి ఇత్తనం సీడర్ అడుగుతున్నాం అన్నయ్యని, అది తీసుకొని దీన్ని ట్రై లైన్ చేయాలో పెట్టుకోవాలని చూస్తున్నానండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.